టంపాలో జరిగిన nats 2025 వేడుకలో ఐకాన్ స్టార్ allu arjun సందడి చేశారు. ఆయన రాకతో అదొక చరిత్రలా మారిపోయింది. allu arjun రాకతో ఖండాలు, భాషలు, సంస్కృతుల్లో సరిహద్దుల్ని దాటుతూ ఈ కార్యక్రమం ప్రపంచ వ్యాప్తమైపోయింది. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది తెలుగు ప్రజలకు allu arjun కేవలం ఒక స్టారే కాదు, ప్రతి కుటుంబంలోని ఓ వ్యక్తి, తెలుగువారి గుర్తింపు, తెలుగువారి గర్వం. nats 2025 కేవలం ఒక సాధారణ కార్యక్రమం కాదు, ఇదొక ఎమోషనల్ ఈవెంట్ గా సాగింది. తెలుగువారి ప్రైడ్ గా ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సరిహద్దులకు మించి విస్తరించి ఉన్న తెలుగు సమాజాన్ని ఎలా ఏకం చేసిందో టంపా చూసింది. ఇది ప్రపంచ వేదికపై తెలుగు వారికి గర్వకారణం. ప్రపంచ వ్యాప్తంగా అత్యంత గుర్తింపు పొందిన, ప్రేమించబడే, అనుసరించే తెలుగు నటుడు allu arjun అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఆయనకు విశ్వ వ్యాప్తంగా ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఆయన విజయానికి చిహ్నంగా, తెలుగు గుర్తింపునకు ఒక వెలుగుగా, ప్రపంచ వ్యాప్తంగా తెలుగు గర్వానికి నిజమైన చిరునామాగా మారారు. విదేశాల్లో నివసించే తెలుగు కుటుంబాలకు nats లో allu arjun ను చూడడం అంటే ఒక నటుడిని కలవడం కాదు, వారి మూలాలు, వారి భాష, వారి సంస్కృతితో తిరిగి కనెక్ట్ అవ్వడంతో సమానం. జీవితం వారిని ఎక్కడికి తీసుకెళ్లినా కూడా తమ హృదయాలలో తెలుగు స్ఫూర్తిని కలిగి ఉంటారని గుర్తు చేసిన క్షణమిది. ఈ సందర్భంగా ఇండియన్స్ ఎక్కడ ఉన్నా తగ్గేదేలే, అందులో తెలుగు వాళ్ళైతే అస్సలు తగ్గేదేలే. తెలుగోళ్ళంటే ఫైర్ అనుకున్నారా, వైల్డ్ ఫైర్ అని డైలాగ్స్ చెప్పారు allu arjun. ఇక చివర్లో యాంకర్ శ్రీముఖిని ఉద్దేశిస్తూ మీ యాంకరింగ్ మాత్రం రప్ప రప్ప అని పొగిడేశారు. ఇక సినిమాల విషయానికి వస్తే allu arjun ప్రస్తుతం అట్లీ కుమార్ డైరెక్షన్ లో ఓ భారీ ప్రాజెక్ట్ లో నటిస్తూ ఉన్నారు. బాలీవుడ్ అందాల తార దీపికా పదుకొణె ఇందులో హీరోయిన్ గా నటిస్తోంది. సన్ పిక్చర్స్ బ్యానర్ పై కళానిధి మారన్ సుమారుగా 800 కోట్లతో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను నిర్మిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ సినిమా కోసం హాలీవుడ్ టెక్నీషియన్లు పనిచేయనున్నారు. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించి అప్డేట్స్ రానున్నాయి.